Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి రైతు దగ్గరకు వచ్చి గులాబీ తోట వేసుకున్నారు. రైతు దగ్గరకు వచ్చి మనం గులాబీ తోట వేసుకున్నారు. దాని గురించి అడిగి తెలుసుకుందాము. దీంట్లో పెట్టుబడి ఎంత ఉంటుంది, దీంట్లో లాభం ఎంత ఉంటుంది. రైతు గులాబీ తోట వేసుకున్నారు, అడిగి తెలుసుకుందాం. అంకుల్ నమస్కారం, మీ పేరు వచ్చేసి ఏం పేరు అంకుల్?
నమస్కారం. కృష్ణయ్య,
కృష్ణ. మీరు వచ్చేసి ఇక్కడ ఏ ఊరు మీది? ఇక్కడ కొత్తూరు.
కొత్తూరు మాది.
కొత్తూరు దగ్గర వచ్చేసి కొత్తూరు అంట అంకుల్. గులాబీ తోట వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది అంకుల్ మీరు?
మేము మూడేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది ఇట్లా అందరం ఎవరు పెట్టలే, అన్ని అట్లా పెట్టేసినాము.
మూడేళ్ళు నాలుగేళ్ళు పెట్టేసి.
ఇక
అయితే ఇప్పుడు దీనికి ఎలా పెట్టుకోవాలి, దీంట్లో ఎట్లా స్టార్టింగ్ నుంచి ఎట్లా చేస్తారు అంకుల్? గులాబీ తోట పెట్టుకోవాలంటే ఎలా ఉంటది?
దీన్ని గులాబీ చెట్టుకు ఐదు ఫీట్లు దూరం పెట్టాలి.
ఐదు ఫీట్లకు దూరం పెట్టుకోవాలి.
ఇగో ఐదు ఫీట్లు,
ఆ, ఐదు ఫీట్లు చెట్టుకి ఐదు ఫీట్ల దూరం పెట్టుకోవాలి.
ఐదు ఐదు ఫీట్లు తీయాలి మొత్తం లైను.
ఆ, లైను.
ఈ డ్రిప్ పైప్ లైన్ డ్రిప్ ఏమో ఇట్లా ఇట్లా కొట్టి తీసుకోవాలి.
ఆ, ఆ, ఆ,
ఆ కింద హాడ దాకా తీసాక ఐదు ఫీట్లు తీయాలి. ఐదు ఫీట్లు తీసి ఐదు ఫీట్లు లోతు ఇంత లోతు తీయాలి.
ఐదు ఫీట్లు. ఆ, ఉమ్, లోతు తీసుకోవాలి.
ఇంత ఇంత లోతు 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 ఫీట్ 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 అంతా తీయాలి.
ఆ, ఫీట్ అంతా తీసుకుంటాం.
తీసుకొని ముప్పై ఒక ఎకరకు ముప్పై ఫీట్లు ముప్పై ట్రాక్టర్లు ఎరువు కొట్టుకోవాలి.
ముప్పై ముప్పై ట్రాక్టర్ల ఎరువు కొట్టుకోవాలి.
కొట్టుకొని ఏం చేయాలి, అందులో పోసి అంతా పోసేయాలి.
అంతా పోసేయాలి లైన్లో కొట్టు
లాస్ట్ లైన్ లైన్ కూడా అంతా పోసేయాలి. పోసేసి ఏం చేయాలంటే అంతా మన్ను కుట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ
మనము. మీరు వచ్చేసి ఇప్పుడు మొలకలు ఎక్కడికి, చెట్లు మొలకలు ఎక్కడికి
ఆంధ్ర మా అల్లుడు తెప్పిస్తారు, మహారాష్ట్రకి తెప్పిస్తారు.
మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చుకున్నారు మీరు వచ్చేసి. ఒక మొ ఒక చెట్టు వచ్చేసి ఎంత పడుతుంది అంకుల్?
మహారాష్ట్ర మహారాష్ట్ర ఇరవై వేలు ఇరవై రూపాయలు పడుతుంది.
ఇరవై రూపాయలు పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది పెట్టుబడి ఏమో ఎంత అవుతుంది, ఖర్చు ఎంత ఉంటుంది?
ఒక్క ఎకరకు రెండు లక్షల దాకా వస్తుంది
రెండు లక్షల వరకు పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి వస్తుంది.
పెట్టుబడి
పెట్టుబడి చెట్టు అంతా రెండు లక్షల దాకా వస్తుంది.
ఆ, ఉమ్, లక్ష యాభై.
భూమి షాప్ ఉంటేనేమో లక్ష యాభై వేలు వస్తుంది. భూమి దగ్గర గుంటలు మెట్లు ఉంటాయి కదా, షాపు అనేది రావాలి కదా.
ఉమ్, ఉమ్,
భూమి షాపు ఉంటేనేమో ఏమో తక్కువ లక్ష యాభై వేలు వస్తుంది.
లక్ష యాభై.
ఇక షాపులో గుంటలు పెట్టలే అనుకో రెండు లక్షల దాకా వస్తుంది పెట్టుబడి వస్తుంది.
ఉమ్, రెండు లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మీకు సంవత్సరానికి దీని వల్ల దిగుబాటు ఎంత వస్తుంది అంకుల్?
దిగుబడి అంటే సంవత్సరానికి ఓ ఐదు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటాం.
ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు,
రోజుకు నెలకు యాభై వేలు కంపల్సరీ, యాభై అరవై వేలు ఎకర ఎకరకు ఒక ఎకరకు డెబ్బై అలా ఎనభై వేలు కూడా వస్తాయి పూలు మార్కెట్ వాటి మార్కెట్ వాటి
యాభై వేలు అరవై వేలు పక్కా ఎకరాకి. ఎకరాకి యాభై వేలు ఎనభై వేలు మార్కెట్ బట్టి, మార్కెట్ ప్రైస్ బట్టి మీకు
మార్కెట్ వాటి మార్కెట్ ఎనభై వేలు వస్తాయి, డెబ్బై తొంభై వేలు వస్తాయి, లక్ష రూపాయలు వస్తాయి, నెలకు వస్తాయి.
లక్ష.
దాన్ని చెప్తున్నా నీకు మాకు ఖచ్చితంగా కనీసం అయితే యాభై వేలు నలభై వేలు మిగులుతాయి నెలకు.
ఆ, ఆ. మీరు ఖర్చు ఇప్పుడు మీరు లేబర్స్ పెట్టుకొని కటింగ్ చేయంగా అవన్నీ చేయంగా మీకు ఎంత మిలుగుతుంది అంకుల్?
మాకు మిగులుతాయి నెలకు యాభై వేలు మిగులుతాయి.
యాభై వేలు మిగులుతాయి.
నెలకు యాభై వేలు, నలభై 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 ఐదు నలభై ఐదు నలభై యాభై వేలు మిగులుతాయి.
ఆ, ఇప్పుడు వచ్చేసి ఎన్ని రోజులకు కట్ చేసుకుంటారు? ఉమ్, పక్కా యాభై వేలు ఎకరం మీద నలభై వేలు యాభై నలభై మిగులుతాయి.
యాభై వేలు ఖర్చు మిగులుతాయి, అన్నీ ఖర్చు బాగా మిగులుతాయి అన్నట్టు. ఇలా రోజు యాభై వేలు, రోజు ఇరవై రెండు వేలు మూడు వేలు రావచ్చు పోవచ్చు.
రావచ్చు పోవచ్చు.
ఎందుకంటే ధరలు ఉంటాయా మార్కెట్ బట్టి పూలు
బట్టి మార్కెట్ బట్టి మార్కెట్ మార్కెట్ బట్టి మార్కెట్ బట్టి. ఇప్పుడు మీరు ఇప్పుడు చెట్టుకి ప- ప- ఏమేం చేస్తారు అంకుల్ రోజు? దీనికి పే- ఎట్లా
ఏది ఈ కాల పెట్టే బోయ పెట్టేసా, చెట్టు పెట్టేశారా?
ఆ!
చెట్టు పెట్టా పీటిన్నర కొట్టి పెట్టాలి. ఇగో ఈ చెట్టు ఎంత పెట్టి ఎంత పెట్టాము, ఇంత ఇంత లో ఇంత దూరం పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత దూరం పెట్టేస్తే ఏమైందంటే సాపుడు వినాక బోయ మళ్ళీ బోయ ఉడుకురావాలి.
హ్మ్.
బోయ బోయ ఉడుకోవాలి.
ఆ!
బోయ ఉడిపోసి ఇది డ్రిప్ తెచ్చుకోవాలి.
ఆ! డ్రిప్పు.
డ్రిప్ తెచ్చుకున్నాక ఏం చేయాలంటే ఆ డ్రిప్ డ్రిప్ కూడా అది వేసుకుంటాం. ఏది పొక్క పెట్టుకుంటాం, చెట్టు పెట్టుకోవాలి.
ఆ! ఇప్పుడు వచ్చేసి దీనికి ఏమేమి మందులు వాడతారు? ఏమన్నా మందులు గాని?
ఇప్పుడు ఏమందా ఇక అప్పుడేమో ఒక పౌడరు చిల్లలు రాకుండా ఏమన్నా మందులు అడుగు అడుగు మందులు చేసుకొని పోయాలి.
ఆ! హ్మ్.
ఇక మెల్లె మొక్క పెరిగిన కొద్ది పెరిగిన కొద్ది మందులు పడుతున్నాయి.
మందులు వాడతారు.
ఎకరకు ఐదు దంతులు నాలుగు దంతులు మందులు వేసుకోవాలి. నెల నెలకు నెల నెల కల్పించుకోవాలి.
నెల నెలకి. ఆ! ఇప్పుడు
ఇక అంతే, ఒకసారి పెట్టినా మళ్ళీ కల్పించే పని చేసేది లేదు.
అంటే ఒకసారి పెట్టుబడి పెట్టుకుంటే ఐదు ఎన్నేళ్ల వరకు ఈ చెట్లు ఉంటాయి?
ఐదేళ్ళు ఐదేళ్ళు వరకు చెట్టు వస్తుంది.
ఐదేళ్ల వరకు చెట్లు. ఐదేళ్ళు. ఇప్పుడు వచ్చేసి మీరు ఎన్ని ఎకరాలు గులాబీ తోట వేసుకున్నారు?
ఒక్క ఎకరా ఒక్క ఎకరే చెప్పలేము నువ్వు.
వేసుకుర్రు అంకుల్?
మేము ఎకర ఎకర వేసుకున్నాం, ఎకర వేసుకున్నాం.
ఎకరా వేసుకున్నారు.
ఎకర
అంటే ఇప్పుడు ఎకరాకి డైలీ మీరు దీనికి రిస్క్ ఏమైనా బాగానే ఉంటుందా?
ఉంటుందా చెప్తే వస్తుంది.
ఆ!
ఎకర వేసుకున్నాము.
ఆ!
ఎకరాల అది మామిడి తెంపుకోవాలి, పొద్దుగా తెంపేది కాదు.
హ్మ్. ఓన్లీ మార్నింగ్ టైంలో తెంపుకోవాలి.
మార్నింగ్ ఏంది పన్నెండు ఒంటి గంటల సంది తెంపుకోవాలి.
రా- నైటే.
నైటే పొద్దుగాల తెంపేది కాదు.
నైట్ టైంలో వేసుకోవాలి.
నైట్ పన్నెండు ఒకటి ఒకటి గంటలకు రెండు ఒకటి నైట్ ఆరు గంటలకు తెంపుకోవాలి.
హ్మ్. అరగంట.
ఆరు గంటలకు తెంపుకోవాలి, మార్కెట్ చేసుకుని పోవాలి, మార్కెట్కి అమ్ముకోవాలి అంతే.
మార్కెట్ వేసుకోవాలి. ఆ!
ఇక కూలి మనిషి పెట్టుకోవాలి మనం. మా ఇండాలో పెట్టుకుంటున్నాం, ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటున్నాము.
కూలి మనిషి. హ్మ్.
కూలి మనిషిని పెట్టుకుంటాం అంటే ఇక మా తమ్ముళ్ళు నాలుగు ముగ్గురు కూలీలు పెట్టుకుంటాం. మేము ముగ్గురు నలుగురు ఉన్నాం, నలుగురు పెట్టుకో ఐదు మంది అట్లా.
హ్మ్.
ఇది వేసేసి చెట్టు గురిపేసినాక ఇక భోజన సాపు ఐదు ఫీట్లు ఉండాలి కంపల్సరీ.
హ్మ్. ఐదు ఫీట్లు.
ఐదు ఫీట్లు ఉండాలి పొడుగు అడ్డం.
హ్మ్. అడ్డం.
ఇక డ్రిప్ ఇక పైప్ లైన్ వేసుకున్నా, అటే ఇటు వేసుకోవాలి, ఇటు వేసుకున్నా ఇటు వేసుకున్నా అటు వేసుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్. డ్రిప్ అట్లా వేసుకోవాలి.
చెట్టు చెట్టు పొట్టు కనిపిస్తుందా?
చెట్టు చెట్టు పొడి.
అట్టే వేసుకో అటు వేసుకో. మనం కూడా అట్టు వేసుకో. నాకు పొలం పొలం ఉంటుంది కదా.
ఓకే. ఇప్పుడు మీరు ఒక గులాబీ తోట వేసుకున్నారు, ఇంకా వేరే ఏమైనా తోటలు ఉన్నాయా?
ఇదే వేసుకో, ఇదే మాకు చదవాలి. ఇంకా ఇదే చదవాలి.
ఇదే.
ఏందనుకుంటావు? తెలంగాణ తెంపేటివి పొందాక తెంపేటి కాదు.
ఓన్లీ నైట్ టైం తెంపుకోవాలి గులాబీ.
నైట్ మంది పొందాక పని చేసేది కాదు.
ఇవి మార్కెట్కి ఎక్కడ వేస్తారు అంకుల్ ఇది గులాబీ తోట?
గుడి మలకపూర్ గుడి పెద్ద మార్కెట్ గుడి మలకపూర్ అది పోదాం.
హుహు.
అది కోయేస్తాం అమ్ముకోసుకోవడం అంతేగాని పొద్దుగాల నా ఎక్కడ పోయి నా మూడు నా.
ఇప్పుడు వచ్చేసి ఆ- అంకుల్ గులాబీ తోట వేసుకున్న రైతు గులాబీ తోట వేసుకున్నారంట. ఎకరాకి నా సంవత్సరం ఒక వన్ ఇయర్ లో ఐదు లక్షల సంవత్సరం లోపల ఐదు లక్షల లోపల మిగులుతాయంట. మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.